ఓరి బాబు, ఈ వార్త చూసారా? పక్క గ్రామంలో సర్పంచ్ పదవి కోసం పన్నెండు లక్షలు, ఆ పక్క గ్రామంలో యాభై ఏడు లక్షలు, ఇంకో దగ్గర కోటి వరకు ఖర్చు చేశారట.
నెలకి ఆరు వేల ఐదు వందల జీతం కోసం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టడం ఏంటి?
ఏం లెక్కరా ఇది?
ఇది లూటీ లెక్కరా. సర్పంచ్ పదవికి కోటి పెట్టినా నష్టం ఏమీ కాదురా. గ్రామంలో దోచుకునే మార్గాలు చాలా ఉంటాయి.
జనాలు అడ్డగారా అన్నా?
అభివృద్ధి పనుల్లో కమిషన్, బిల్లుల్లో ఎక్స్ట్రా రేట్లు, బోర్లు, రోడ్లు, ఇంకా యంత్రాల కొనుగోలు, సామగ్రి సరఫరా, ఇవన్నీ మన సంతకం మీదేరా.
ఎంపీడీఓ, డిపిఓ మరియు ఆడిట్ వాళ్ళు చూసేది ఏమిటంటే పేపర్ పై ఉన్న ఫిగర్లు. ఆ కాగితాలు వాళ్ళకి సరిగానే కనిపిస్తాయి, కానీ గ్రౌండ్లో జరిగేది వేరు.
ఎవరు అడుగుతారా? ఎన్నడన్నా యువత గ్రామ సభకొచ్చి ప్రశ్నించడం చూసిర్రా? పోనీ ఎవరికైనా పది రూపాయలు పెట్టి గ్రామ పంచాయతీలో RTI ఫైల్ చేసే దమ్ముందా?
మళ్ళొచ్చినైరా మాయధారి ఎలక్షన్స్, మళ్ళొచ్చినైరా మాయధారి ఎలక్షన్.
రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం మన గ్రామానికి వచ్చిన డబ్బు ఎంత, ఏ పని మీద ఖర్చు చేశారు, అన్ని వివరాలు ఒక్క RTI వేస్తే మీ చేతిలోకి వస్తాయి. యువత గ్రామ సభకెళ్ళి వాళ్ళను ప్రశ్నించండి. పనుల వివరాలు, బిల్లులు, పనుల నాణ్యత ఇవన్నీ ప్రజల ముందు మాట్లాడాలి. ఎవరైనా తప్పు చేస్తే ఆధారాలతో ఏసీబీకి కంప్లైంట్ ఇవ్వండి. కలెక్టర్కి ఫిర్యాదిస్తే సర్పంచ్ పదవి నుండి తొలగించబడతాడు.